సంగారెడ్డి జిల్లా రాయికోడు మండలం వ్యర్థ జలాలను మంజీర నది వాగులోకి వదిలి నీటిని కలుషితం చేస్తున్నారని రాయికోడు మండలం ముదిరాజ సంఘం అధ్యక్షుడు తమ్మిలి రాజు రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ధర్నా నిర్వహించిన ఘటన మాటూరు వద్ద చోటు చేసుకుంది. ఈ కార్యక్రమంలో తమ్మలి రాజు, రాయికోడు ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు, రైతులు, స్థానికులు పాల్గొన్నారు.
రాయికోడ్ మండల ముద్రా సంఘం ప్రెసిడెంట్ తమ్మది రాజు మాట్లాడుతున్నా. ఇక్కడ మన మాటూరు శివార్లో మన రైతుల దగ్గర భూమి సేకరించేటప్పుడు ఇది కాటన్ కార్పొరేషన్ అని భూమి సేకరించి ఇప్పుడు అగ్రోస్ మన గోదావరి గంగా ఫ్యాక్టరీని, షుగర్ ఫ్యాక్టరీని నిర్మించి ఇక్కడ రైతుల ప్రజా సేకరించకుండా ఇక్కడ మన మంజీరా నది దాని చిన్న కాలువలో మంజీరా నది పోయి కాలువలో ఈయన వ్యర్థాలు, ఫ్యాక్టరీ వ్యర్థాలు ఇలా కలుపుతున్నారు. ప్లస్ మళ్ళీ అధికారులు అన్ని చూసుకోవాలి, దీనివల్ల చూసుకోవాలి. ప్లస్ దీనికి ఏముందంటే ఇక్కడ మనం అడగనికి పోతే ఇది వర్షం నీళ్ళు, ప్లస్ లోపల ఉన్న మేనేజర్ కానీ మిగతా వ్యక్తులు కానీ వర్షం నీళ్ళు, వర్షంతో వర్షం నీళ్ళు అని అడుగుతారు. ఇది నీళ్ళు వర్షం నీళ్ళు కావు, ఇది ఫ్యాక్టరీ నీళ్ళే. దీనిపైన వెంటనే కలెక్టర్ చర్యలు తీసుకోవాలి. అది కూడా అధికారులు దీన్ని పరిశీలించి దీన్ని వెంటనే ఈ వ్యర్థ పదార్థాలు వెంటనే ఆపాలని మేము కోరుతున్నాం.
చేపలు చనిపోయినాయి, బర్రెలు.
చేపలు చనిపోయినాయి. మరి మొత్తం వాగులో కలిపి మంజీరా కలిపితే ప్రజలు చనిపోతారు ఈ వాటర్ వల్ల, కెమికల్ వాటర్ వల్ల కలిపితే. దీన్ని వెంటనే కలెక్టర్ గారు స్పందించి వెంటనే చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
మరొకటి అప్ప ద్వారా మంజీరా నీళ్ళ కలుషితమై దొడ్డు దొడ్డు చేపలు మొత్తం చనిపోతున్నాయి. ఈ నీళ్ళు చాలా దూరం పోతాయి, జహీరాబాదు, అక్కడ హైదరాబాదు అన్ని దిక్కులు పోతాయి. మళ్ళీ ఒకటి ఆ పొగ పశువులు చచ్చిపోయినాయి, ఒక బర్రె రెండు బర్రెలు చనిపోయినాయి, 5 గొర్రెలు చచ్చిపోయినాయి, చేపలు ఇంత ఇంత దొడ్డు చచ్చిపోతున్నాయి.
పశువులు
ఈ మర్ర అది పొగ వచ్చి మొత్తం ఇండ్ల మీద మొత్తం పడుతున్నది.
పొగ డస్ట్
ఏడ పడితే ఆడ చిట్ చిట్ అంటుంది.
పత్తులు
పత్తులు ఖరాబ్ అయిపోయినాయి. మొన్న వర్షం పడి సీసీఐ వాళ్ళు తీసుకుంటలేరు, కర్రెగాయి వర్షం పడ్డదని.
ఇది ఈ ఫ్యాక్టరీ రైతుల కోసం వచ్చిన ఫ్యాక్టరీ, రైతులు నష్టపరిచే ఫ్యాక్టరీ ఇది.
ఆ డస్ట్ పడుతున్నది పంటల
ఎందుకంటే చెరుకు ఒకటే కాదు, చెరుకుతో పాటు పత్తి రైతులు ఉన్నారు, కంది రైతులు ఉన్నారు. ఈ చుట్టుపక్కల రెండు విలేజ్ దగ్గర దగ్గర 1 కిలోమీటర్ డిస్టెన్స్ మాటూరు ఉంది, రగాపూర్ ఉంది.
అన్నీ
ఆ విలేజ్ మొత్తం డస్ట్ పడుతుంది, వాళ్ళకి డస్ట్ ఎలర్జీ వస్తుంది,
ఇక్కడ డస్ట్ వంటలు వండుకుంటారు కదా బయట, వాళ్ళ అన్నంలో అన్నుట నీళ్ళల్లో పడుతుంది, అవే తినుడు అవుతున్నది, మాకు ఖరాబ్ అవుతున్నది.
దానివల్ల ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, చర్మ వ్యాధులు వస్తుంది దానివల్ల. ఈ
పేరు ఖాజా మియా, మాటూరు విలేజ్. నేను ఈ ఫ్యాక్టరీకి ఇచ్చేటప్పుడు భూమి కొనేటప్పుడు వాళ్ళు మన ఏది పత్తి మిల్లు పెడతామని కొన్నారు. దాని తర్వాత చక్కెర మిల్లు వేసిర్రు. వేసినాక డస్టు ఆ పొగ అది అంతా పత్తి మీద పడి పత్తి నష్టపోతున్నది. లేబర్లు రాకొచ్చారు. మళ్ళా పక్కలకు వ్యవసాయం చేసే భూముల చుట్టూ మొత్తం పెద్ద హైట్ గోడ పెట్టారు, చాలా హైట్ పెట్టారు. ఆ హైట్ పెట్టారు, కూలిపోతున్నది. మొన్న ప్రమాదం జరుగుతుండే, ఆ ప్రమాదాలకి తప్పుకున్నాము. మళ్ళా మురికి నీళ్ళు ఆ వ్యవసాయ భూమిలో పక్కలకెంచి ఇడిచి.
మీరు ఏం చేస్తారు, కార్మిక చట్టాన్ని గుమగుదోకి బీహార్ నుంచి పబ్లిక్, బీహార్ నుంచి లేబర్ తెప్పించి అది మళ్ళీ ఉన్న లోకల్ వాళ్ళని తీసుకోకుండా వాళ్ళు ప్రశ్నించడం, వాళ్ళ ఉద్యోగాలకు తీసేయడము చాలా అరాచకం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే వెంటనే ఈ అధికారులు ఎవరైనా స్పందించి దీని మీద తగిన చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
నా పేరు శివకుమారు. కింద మా చేనులు ఉన్నాయి. వాటర్ మొత్తం మా కాలువలకి చేస్తున్నారు. మొత్తం వాసనకు పత్తి దింపని రాకొచ్చింది. పత్తి దింపని కూడా మధ్యలో వెళ్ళిపోయారు.
అనుమతి లేకుండా
అనుమతి లేకుండా ఇడిచి పట్టలకించి మా చేను
పట్టలకి
ఆ పట్ట భూములోకి వెళ్ళి
సందులకించి పక్క అగదలేని ఉంటాడు అయినా చేను ఇక్కడ మా చేను మధ్యలోకి చేసిన మా అనుమతి లేకుండానే మొత్తం విడిచి వాసనకు ఇబ్బంది అయిపోతుంది. వాళ్ళు వాగులు నీళ్ళు కూడా తాగుతుంటారు, తాగొచ్చి రాకొచ్చి కూర్చున్న రాకొచ్చి చేను కూడా
తినరాక అవుతుంది.
పత్తులు ఏరేటోళ్ళు ఏరడానికి వస్తలేరు వాసన చూసి.
రాకొచ్చినాం. వాసన చూసి చాలా ఇబ్బంది అవుతుంది మాకు ఆ వాసన దిక్కే.
ఏ సభ ఇక్కడ
ఇది మా ఫస్ట్ ప్రారంభం లోపల నాగయ్య సార్ మేనేజర్ సార్ తీసుకున్నాడు. ఇది భూమి అమ్ముకోమని చెప్పేసిండు. ల్యాండ్ వస్తుంది మన మేము అమ్ముకుంటా అని తీసుకున్నాడు. తీసుకున్న పరంగా వెంటనే ఫ్యాక్టరీ వేసిండు. ఫ్యాక్టరీ వేసి ఇక్కడ మొత్తం చింతచెట్టు దాకా మొత్తం గుంత ముడిపేపిస్తా, ఇది బ్రిడ్జ్ కడతా, ఎలాంటి తిప్పలు లేకుండా అంత సౌకర్యం చేస్తా అని చెప్పిండు. ఇక్కడ గుంతవి ముడుపులేదు, ఇక్కడ కలవెటివి కట్టలేడు. నాగయ్య సార్ ఇంటికెళ్ళి ఏమన్నాడు, వాళ్ళ ఇష్టం, నేను అమ్ముకున్నా వాళ్ళు ఏదో చేసుకున్నా నాకు సంబంధం లేదని చెప్పేసాడు. దాని లోపల మేము ఇక్కడ బాట ఇచ్చిన తర్వాత లోపల కంపెనీ అని చెప్పేసారు. మాకు ఎలాంటి సంబంధం లేకుండా వీళ్ళు నష్టం మాకు అన్ని తరాలకు కలిగిస్తారు.
జరగవా.
अपन देखते कहाँ से जा रहा है भैया? अरे अपन देखते हैं ना कहाँ से जा रहा, मेरे फैक्ट्री का बाहर नहीं जाना चाहिए।
तुम सब बोले बारिश का पानी बोले ना, सब मेरे को बारिश का पानी बोले ना, फिर क्या बोला बैठ करने बोला, मैं बताता हूँ पानी किसका पानी है, क्या बोला
फिर
ఇప్పుడు చేసి మాట్లాడించాడు వాడు ఎట్టి కూడా వాడు ఎంత తెలివి.
फैक्ट्री मैं वही तो बोल रहा हूँ, वापिस सुनने का
क्या कहीं का है, कहीं का राख है, कहीं का राख है वो?
सुनते क्या पूरी बात?
हाँ सुन रहे ना जी।
बारिश हुई तो जो पानी है उधर वाला इधर वाला सब इधर आके जमा होता है, ये नीचे।
हाँ हुई आए हाँ ऐसा। हाँ किसका है वो राख, किसका है?
अरे तो सुन तो लो,
उसका जवाब दो मेरे को। तुम्हारा सुनते हमारा सुनो। उसका किसका है वो?
अरे राख राख केमिकल थोड़ी है भैया।
किसका है भैया वो?
बारिश के साथ रात गिरी क्या?
किसका है वो? किसका है पानी वो?
वो बारिश का पानी बोल रहे हैं अपने को, बारिश का पानी है तो हम छोटे से यहाँ पे छोटे से है, हमारे बारिश का पानी फैक्ट्री का पानी नहीं मालूम होता क्या?
किसका है वो? बारिश का पानी ऊपर से गिरा पानी, वो ऊपर से गिरा पानी। जवाब दो जी।
कौन सा पानी नहीं मालूम होता क्या? हमारे को छूटा बना क्या बारिश का पानी बोल के क्या बोला?
हेलो सुनो जी, वो भैया नाम बताते चलो।
बारिश का पानी बोलते मेरे को చేపలు మొత్తం చేపలు చచ్చిపోయి వాడు.
अब देखो चलो।
ये जो पानी जा रहा ना ये भी मैं 2 दिन में बंद करा दूंगा।
हाँ
कब आप
यहाँ पे पूरा मैं मुरुम भर के खत्म कर दूंगा।
हेलो
और जो मेरा पानी आप बोलना चाह रहे हैं,
रमेश, अरे सालू नहीं करे तो धरना होता, बड़े लेवल में धरना।
इधर सब जने मर गए तो मर।
एक ही बार मैं
वैसा कुछ भी नहीं है। अरे देखो तुम सुनो भाई, तुम लीडर है तो ऐसा मत करो।
आपकी मैं लीडर का बात नहीं है, मैं
इधर 2 मिनट आगे आओ, इधर देखो। अरे इधर आओ 2 मिनट, वो राख देखो पहले।
ఏ నాడు రాయ నాడు
अभी मेरे पास में ये मैं डेली ऐसे घूम एक बार भी इधर पानी करा नहीं।
వచ్చినామంటే మేము పబ్లిక్ వచ్చినాం. ప్రాబ్లం అట్లానే ఉంటున్నారు.
अभी बैटरी आई जब से आपका बारिश आ गया, मच्चा मार जा रहे।
अरे तो राख आया नहीं ना
हाँ मैं मुसा का मैं मुद्रा संघ का प्रेसिडेंट हूँ, यहाँ पे मच्चा पकड़ते ना प्रेसिडेंट हूँ, प्रेसिडेंट हूँ, मेरे को तकलीफ हो रहा, इससे तकलीफ हो रहा, मेरे को तकलीफ हो रहा, मैं आज अब तक नहीं आया, ऐसा बोले मैं मच्चा पूरा मर जा रहा मुद्रा संघ में का।
मेरी बात सुनेंगे आप? పక్కకు ఉన్న వాళ్ళకి ఇంత ఇబ్బంది పెట్టబడితే లెక్కేసుకోండి వాళ్ళ ఆలోచన వాళ్ళ ప్రాబ్లం ఎట్లున్నది.
चलो ये देखो पानी आप ही भर के
राख ये वाला नहीं है,
अभी तो वो सोल्यूशन करे बाद में करो बैठे अब तो रखो फैक्ट्री के बंद तो नको करो हम बोल रहे
आप नहीं करेंगे।
से वो नोट कर लो, वो प्रॉब्लम हो रहा है बोल के बोल रहे हैं, वो नोट कर लो, तुम्हारा मैनेजमेंट से बात करो। हाँ तो वो भैंसा मर गए करके और मेंढे मर गए, मच्छी मर गए, प्रॉब्लम होता है।
नहीं नहीं सही बात।
ఇప్పటికే 5 సార్లు వచ్చి ధర్నా చేసిపోతాం సార్.
देखो हम इसका नुकसान नहीं करना, ये सब किसानी है, सब गन्ना लाना है। 2 मिनट वो बॉटल दो ना, ओ इधर बॉटल दे दो। ये जो इनका बोलना है ना, ये जो गंदा पानी है, जो बारिश का पानी वहाँ जमा हुआ, जो 2 दिन पहले बारिश हुआ ना, वहाँ खड्डा है, वहाँ जमा हुआ पूरा।
అంటే నువ్వు ఇట్లా చెప్పండి, మేము
मेरे जमीन का नहीं, वो गवर्नमेंट लैंड।
हाँ
సార్, వాన పడ్డది కదా, ఆయన చెప్పిండు కదా, ఇప్పుడు వాడుతున్నా ఎట్లా చేద్దాం సార్?
लो लो लो, सुनो, नाले में जाएंगे जब
नाले में जाएंगे जब अब बारिश गिर रहा है क्या, पानी आ रहा है क्या?
15 రోజులు కలిసి
आज से अगर
और जो भी सर ये बोल रहे हैं ना, 100% उस पर सोल्यूशन होगा। मतलब जो रात का भी पानी जा रहा है वो भी 100% बंद होगा और वो अभी से बंद होगा। इम्पैक्ट ये बंद हो चुका है अभी भी।
पब्लिक को प्रॉब्लम नहीं होना
नहीं होना चाहिए, तो हमारी भी काम है ना।
सब हम लोगों को भी यही रह के काम करना है।
సార్, మా ఊళ్ళో అలా లోన్ ఉంటుంది సార్.
ఫిల్టర్ అవుతుంది.
ఫిల్టర్ ఫిల్టర్ ఆడే పడుతుంది సార్.
దుమ్ము లోపల ఉంటుంది, ఖాళీ పొగ
ఆటోమేటిక్ చిన్నగా చిన్నగా చాలు చేసి వీళ్ళు నాటకాలు చేస్తారు సార్ వీళ్ళు.
पोल्यूशन बोर्ड से रीडिंग
अरे रीडिंग कहाँ है जी, तुम क्या बोलते रीडिंग?
100 से कम है।
100 से कम है।
तो वो मफलर लगा सकते हैं ना, बोल रहा है ना वो।
का मफलर आता जो आपका
इसमें सर वेट स्टेबल लगा हुआ है।
हमारा भी मालूम है, मैं भी पढ़े सो है।
रहता ना, लगा हुआ है। नहीं, वो तो
देखो एनवायरनमेंट
लेबर नहीं आ रहे, दीवार गिर गया, पूरा खराब हो गया है कपास बोल के बोला, बोले तो क्या बोले?
సార్.
నీళ్ళు ఎంత మంచిగా పడుతుంది మన మట్టి కొండ లాంటి మంచి.
కుళ్ళు కావాలంటే చెయ్యాలని కాకేసి నేను.
షుగర్ ఫ్యాక్టరీ ఉంది కదా, గోదావరి షుగర్ ఫ్యాక్టరీ, దాని వ్యర్థాలు మొత్తం ఈ మంచిగా వాటర్ కలుస్తుంది. ఇది మన మత్తడి వాగు రాగపూర్ది. ఈ వాగులా ఇంతకుముందు 2 గొర్రెలు 3 గొర్రెలు చచ్చిపోయినాయి, బరువు చచ్చిపోయినాయి, చేపలు చచ్చిపోతున్నాయని వీళ్ళు యజమాన్యం తప్పు వల్ల ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది ఇది వల్ల దీనికి?
ఎరనికి ఎవడు మనిషి రాకొచ్చిండు, గోడ కట్టిండు, 3-4 స్తంభాల హైట్ కట్టిండు. పడి చచ్చిపోతాము, 30-40 రూపాయలు ఇస్తే వస్తాం, లేకుంటే లేదా అంటున్నారు. గోడ పడిపోయి ఆడ పంట నష్టం అట్లా. మరి పత్తులు అవుతున్నాయి, బూడిదలు బాగా నల్లగా అయిపోయింది, ఎవడు కానాడు మరి అక్కడ.
ట్యాంకర్లే నడుస్తున్నాయి. ఇక్కడ షుగర్ కర్మాగారం పెట్టి కర్మాగారం నుంచి వ్యర్థ
అతి తక్కువ ల్యాండ్ తీసుకొని 18 ఎకరాలు 20 ఎకరాలు తీసుకొని
18 ఎకరాల భూమి తీసుకొని ఈ మొత్తం వ్యర్థ పదార్థాన్ని ఈ మొత్తం ఈ మా మాంజా నదిలో కలుస్తున్నాయి.
పక్క రైతులకు అంతా ఇబ్బంది పెడుతున్నారు.
పక్క రైతులకు ఇబ్బంది పెడుతున్నారు, స్మెల్ వస్తుంది. అట్లాగే
ఏమన్నా అడిగితే మీ చెరుకులు తీసుకున్నా అంటున్నారు, డామినేషన్ వేస్తున్నారు.
అధికారులు ఎక్కడ ఏం చేస్తున్నారు అర్థమవుతుంది. దీనివల్ల దీనికి ఇంత కార్పొరేషన్ ఇంత వ్యర్థాలు వస్తున్నాయి, దీనివల్ల చేపలు చచ్చిపోతున్నాయి, బర్రెలు చచ్చిపోయినాయి, గొర్రెలు కూడా చచ్చిపోయినాయి దీనివల్ల.
మరి నేనేం చెప్తున్నా, అక్కడ పోయమంటున్నా కదా దాన్ని.
ఇక్కడ నీళ్ళు నీళ్ళు తాగుతారు, నీళ్ళు తాగుతారు, మీకు తెలుసు,
అదే కాదు, మీకు అసలు విషయం తెలియదు, ఎందుకు లేదు ఇంకా ఇక్కడ వేరే భాగవతం అలాగున్నది అవతల సైడ్ లా,
आपका दामाद का बोले तो पूछ रहे आपको।
మీకు తెలిస్తే మీరు వదిలేస్తారా? మీకు తెలిసి వదిలేస్తారా?
ఇవతల సైడ్ ఉందా పెద్ద మనిషి?
వాడు లోపల పడితే వానలు అంటే వానలు వాడు లోపల పడితే వానలు అంటున్నాను.
మొత్తం ఏం చేసి తెలుసా వాడు, ఆ స్మెల్ వచ్చేది అంతా అటు సైడ్ వదిలిండు, ఇక్కడ లేదు.
నాకు మీకే తెలుసు వానలు నాకు ఉల్టా బెదిరిస్తుంది, వాడు ఉల్టా బెదిరిస్తుంది.
అక్కడ పెద్ద కంకర గుంత నిండిపోయింది ఆల్రెడీ.
కలిచినాయి, దాంట్లో కలిచినాయి ఏదని అనకొచ్చు.
15 రోజులు ఆయన 3 రోజులు అంటే నేను 3 రోజులు చెప్తున్నా. 15 రోజులు మొన్న ఒకసారి చెప్పిపోయినా మొన్న కూడా చెప్పినాం.
మూస్తారు మళ్ళీ ఎవరన్నా వచ్చి చూడాలని అప్పట్లప్పుడే జేసీబీ ఇట్లా తోలి మేము అన్న నువ్వు మొన్న ఉన్నావా? వాళ్ళందరూ వచ్చారు ఆ రోజు, మేము వచ్చినామని మూసేసారు, ఇన్ఫర్మేషన్ పోయింది.
ठीक है, इसका सोल्यूशन करो भाई, इसका करो, पब्लिक को बचाओ, नहीं तो పబ్లిక్
మళ్ళీ మేము మోగనే తెచ్చారు.
చెప్తూ ఇంట్లో పట్టించుకుంటారు. ఆడ పట్టించుకో మీ ఇష్టం, మాకేం ఇబ్బంది లేదు. మేము ఏం చేయాలో చేస్తాం, మీరు ఏం చేయాలో చేస్తాం అంతే. మీరు మనసు శబ్దాన్ని చంపేసాడు, మేము ఇష్టం. ఎందుకంటే మురికి నీళ్ళు వస్తున్నాయి, ఇవి మురికి మీ కళ్ళ కనిపిస్తున్నాయి కానీ మీరు మీకు అర్థమవుతలేదు.
కనిపిస్తుంది. వాడు ఏమన్నా నేను అనకొచ్చిన కదా,
మీ వరం
దానికి పరిష్కారం కాదు.
నష్టపోతే జనాలు నష్టపోతారు దాని గురించి,
మాకు నా ఇంటికేం రాదే, నువ్వు 10 కోట్లు నాకు ఇంటికి రాదే, నేను కాదు మంచి నీళ్ళు వస్తుంది వచ్చింది, మాకు అవసరం లేదు, మాకు మాకు చెప్పే అవసరం లేదు.
పబ్లిక్ గురించి.
ఇప్పుడు ఆయన మా కోర్టు ఆయన కోర్టు ఆయన కోర్టు మాకు
రాజు భాయ్, ఆబేద్ భాయ్.
తప్పకుండా.
ఈ చుట్టుపక్కల రైతులు పత్తి రైతులందరికీ పత్తి రైతుల మీద మొత్తం రైతుల పత్తులు అన్ని నల్లగా అయిపోతున్నాయి, డస్ట్ పడి మొత్తం నల్లగా అయిపోతున్నాయి.
డస్ట్ పడుతున్నది.
ఈ చుట్టుపక్కల రైతులను కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ మన కాజామే ఉంటాడు పక్కన కాజామే ఇబ్బంది పెడుతున్నారు.
చర్మం మీద పడితే చిట్ చిట్ అంటున్నాయి.
ఈ సమస్య వెంటనే పరిష్కరించాలని కోరుకుంటున్నాం. దీంతో పాటు తెలంగాణ వచ్చి తెలంగాణ యూపీ జారీ సత్తాయి సీతాయి అని ఈ లోకల్ లీడర్ని, లోకల్ నాయకులను, లోకల్ పబ్లిక్ని, రైతులను ఇబ్బంది పెడుతున్నారు బాగా.
చిన్న యూపీ.
దీన్ని వెంటనే చర్య తీసుకోవాలి. ఈ విషయాన్ని ఈ మన I news.